అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వారు ఈ మీనరాశి కిందకి వస్తూ ఉంటారు. వీరికి ఆదాయం ఐదుగా ఉన్నట్టయితే వ్యయం ఐదుగా ఉంది. రాజపూజ్యం రెండుగా ఉన్నట్టయితే అవమానం నాలుగుగా ఉంది. పోయిన సంవత్సరం కంటే కొంచెము మంచి పరిస్థితుల్లోనే వీళ్ళు ఉంటూ ఉంటారు. కాకపోతే వీళ్ళ కుటుంబ పరిస్థితుల వలన కుటుంబీకులే వీళ్ళ కొంచెము ఆ ప్రతికూలత, అంటే సపోర్ట్ చేయకపో సపోర్ట్ చేయడంలో కొంచెము వెనకాల వెనకాల పడుతూ ఉంటారు. ఎందుకంటే జన్మంలో రాహువు, సప్తమంలో కేతువు ఉండడం వలన ఆ కుటుంబంలోనే కొంచెము అశాంతి నెలకొంటూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క తల్లిదండ్రులు వీళ్ళ మీద బాగా ప్రెషర్ పెడుతూ ఉంటారు. లేకపోతే వీరు వీరి సంతానానికి బాగా ప్రెషర్ పెట్టడం వలన వీరికి కుటుంబంలో కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. భార్యాభర్తలు కూడా కొంచెము అటు ఇటు అయ్యేటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. తీర్థయాత్ర చాలా ఫలిస్తుంది. తీర్థయాత్రలకు మీ కర్మదేవతలు ఫలించరు, అయినా సరే తీర్థయాత్రలు చేయడం చాలా మంచిది. మీకు ఈ సంవత్సరం స్త్రీ సౌఖ్యం బాగా ఉంది. ఈ సంవత్సరం వీళ్ళకి ధనాదాయం, ఆకస్మిక ధనలాభం ఉన్నా సరే కొంచెము ఆ ధనం కూడా ఆధార్మిక మార్గంలో సంపాదించేటువంటి అవకాశాలను అట్లా చేయకుండా ధర్మ మార్గంలో సంపాదించండి, అంతా శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా వీరి సంవత్సరము నరసింహస్వామి ఉపాసన చేయడం వల్ల, నరసింహస్వామి దర్శనం చేసుకోవడం వల్ల సమస్తమైనటువంటి శుభాలు కలుగుతూ ఉంటాయి. గౌరవం నిలబెట్టుకోవడంలో చాలా వెనకాలంజలోనే ఉంటారు, కానీ ఎట్లాగో అట్లా గౌరవాన్ని నిలబెట్టుకునే స్థాయికి వస్తూ ఉంటారు. వీరికి ఈ సంవత్సరం దొంగతనాలు జరిగేటువంటి అవకాశం బాగా ఉంది. ఎందుకయ్యా అంటే ఏలినాటి శని ప్రభావము. ఉద్యోగులకు చాలా మంచి యోగ్యమైన కాలమే. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది ఉద్యోగాలకి. తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి ఉద్యోగులకి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి దుస్థితి దుస్థితి కలిగిస్తుంది అన్నమాట వీళ్ళని. రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ఉద్యోగులకి మాత్రము కొంచెము సానుకూలమైన కాలం లేకపోయినా సరే ప్రభుత్వ ఉద్యోగులకు, సెంట్రల్ ఉద్యోగులకు మాత్రం చాలా అనుకూలమైన పరిస్థితి అనే చెప్పాలా. ప్రమోషన్లు ఉంటాయి. పెద్ద గ్రహముల ప్రభావం వలన ఆ ప్రజల్లో అభిమానం సంపాదించుకోలేని స్థితి రాజకీయ నాయకులకి ఉంటుంది. సేవా కార్యక్రమాల్లో బాగా పనిచేస్తూ ఉంటారు. ఈ మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం నరసింహస్వామి దర్శనం వలన, అన్నదాన కార్యక్రమాల్లో బాగా పాల్గొనటం వలన, అమ్మవారికి నిమ్మకాయ దీపాలను బాగా సమర్పణ చేసుకోవడం వలన మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. సినీ రంగంలో మాత్రం ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతగా అనుకూలించదనే చెప్పాలి. పర్యాటక ప్రదేశాలు బాగా సందర్శిస్తూ ఉంటారు. వారి వలన ఆదాయం కూడా బాగా ఉంటుందనే చెప్పాలి. ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, శ్రీ నరసింహస్వామి సందర్శన వలన మీకు సంపూర్ణమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది. ఇది మీనరాశి వారి జాతక ఫలితము.